హలో ఎవ్రీవన్, ఈరోజు మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్న వీడియో పెడుతున్నాను. మీరు ఎవరైనా గెస్ చేయలే చేయగలుగుతారా ఇది ఏ రూటో అనేది? అసలుకి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే ఎంత హ్యాపీగా వెళ్తామో, వచ్చేటప్పుడు అంత బాధతో వస్తాం కదా. మేము వీకెండ్ అని చెప్పేసి ఒక టూ డేస్ వెళ్దామని చెప్పేసి మండే హాలిడే ఉండే కదా వచ్చినాం అనమాట. కొంచెం చిన్న వర్క్ కూడా ఉండే. మేము ఎప్పుడు మహబూబ్నగర్ వెళ్ళినా ఇక్కడ షాద్నగర్లో ఈ టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది టెంపుల్. టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మేము ఇంకా అట్లాగే లంచ్ కూడా తెచ్చుకున్నాం అనమాట. ఇంకా లంచ్ తెచ్చుకొని అక్కడనే టెంపుల్లో ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట, షాద్నగర్ ఆంజనేయ స్వామి టెంపుల్. మేము ఇక్కడ లంచ్ తెచ్చుకొని తింటున్నాం అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఎప్పుడైనా మీకు వీలు కుదిరితే చూడండి, చాలా బాగుంటుంది టెంపుల్. నేను ఇది నేను ఇంటర్ ఉన్నప్పటి నుంచి వెళ్తున్నాను అనమాట ఈ టెంపుల్కి. నేను ఇక్కడ పులిహోర, ఆలూ ఫ్రై, వైట్ రైస్, కొంచెం పెరుగు అన్నీ చేసినాను అనమాట. కూర్చొని ఇంకా తింటూ ఉన్నాము. మీకు అందరికీ టెంపుల్ చూపిస్తున్నాను అనమాట. ఇంతకుముందు టెంపుల్ చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడు మాత్రం మంచిగా కన్స్ట్రక్షన్ చేసి చాలా పెద్దగా పార్క్ అన్నీ ఉండి చాలా పెద్దగా ఉందన్నమాట. నేను కొంచెం అర్జెంట్ వర్క్ వల్ల మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. మేము ఆల్మోస్ట్ రీచ్ అయిపోతూ ఉన్నాము. ఇక్కడ క్లైమేట్ ఎంత బాగుందో, చాలా బాగుంది, వర్షం పడుతుంది. నెక్స్ట్ మధ్యలో ఆగి ఒకసారి పిస్తా హౌస్ దగ్గర, ఇది ఈ పిస్తా హౌస్ ఎక్కడ అనేది ఇక్కడ మహబూబ్ నగర్ వాళ్ళైతే ఖచ్చితంగా గుర్తుపడతారనమాట. నెక్స్ట్ కాఫీ తాగిన తర్వాత నెక్స్ట్ మా చెల్లి వాళ్ళ కాలేజ్కి వెళ్ళి, మా చెల్లి యాక్చువల్గా లెక్చరర్ అనమాట, కాలేజ్కి వెళ్ళి పిక్ చేసుకున్నాం. మేము రీచ్ అయిపోయిన తర్వాత మా డాడీ, మా మమ్మీ అందరు వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ మా ఇల్లు పైన ఉంటుంది అనమాట, సెకండ్ ఫ్లోర్లో. ఇక వెయిట్ చేస్తా ఉన్నాం. మా డాడీ ఇంకెప్పుడు వీడియో అనేది ఇస్తూ ఉంటావా అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇక్కడ మా మమ్మీ, మా డాడీ, మీకు అందరికీ నా సబ్స్క్రైబర్స్ ఆల్మోస్ట్ కొంతమందికి తెలిసే ఉంటుంది. ఈ ఇంట్లోకి వెళ్ళాం అనమాట. మా మమ్మీ యాక్చువల్గా మా మమ్మీ టీచర్ అనమాట, ట్యూషన్స్ కూడా చెప్తూ ఉంటుంది. అట్లా ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి. నెక్స్ట్ మేము ఇది మా ఇంటి దగ్గర ఒకటి న్యూటౌన్లో ఉండే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, ఇక్కడ మహబూబ్ నగర్ వాళ్ళకి వెన్నెల మిర్చి బండి అని ఉంటుంది న్యూటౌన్లో. ఎంత టేస్టీగా ఉంటుంది అంటే చాలా టేస్టీగా ఉంటుంది అసలుకి ఈ బోండాలు, పునుగులు. కాస్ట్ కూడా చాలా తక్కువ. ఇక్కడ అంకుల్ చెప్తున్నాడు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి తినండి, చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్పేసి. నేను ఇక్కడ వాయిస్ తీసేసినాను అనమాట. రోడ్ సైడ్ చాలా సౌండ్ వస్తుంది, ట్రాఫిక్ సౌండ్. మీరు ఎవరైనా మహబూబ్నగర్లో ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తెలియని వాళ్ళైతే ఈ మన శాన్వి మల్టీ స్పెషాలిటీ ఆపో హాస్పిటల్ ఆపోజిట్లో ఉంటుంది, సెటీ కాంప్లెక్స్ దగ్గర. చాలా టేస్టీగా ఉంటుంది అసలుకి. పునుగులు కానీ, బజ్జీలు కానీ, మార్నింగ్ టిఫిన్స్ కూడా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మా ఇంటి పక్కకే ఉంటుంది అనమాట. మేము ఎప్పుడు మహబూబ్నగర్ వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా తెప్పించుకొని తిన్నా. ఎప్పుడు నేను ఇంటికే తెప్పించుకుంటాను. ఈసారి ఇక్కడ ఇందాక హాయ్ చెప్పింది కదా, అతను ఈవెంట్ మేనేజర్ అనమాట.
మా సిస్టర్ మ్యారేజ్కి కూడా చేసిండు, చాలా బాగా చేస్తాడు. మీకు ఎవరికైనా నెంబర్ కావాలంటే చెప్పండి, నేను కమెంట్లో పెట్టండి, నేను పెడతాను నెంబరు. హల్దీ డెకరేషన్ కానీ హోమ్ డెకరేషన్ కానీ ఏమైనా చేయాలంటే చాలా బాగా చేస్తాడు. చాలా రీజనబుల్ రీజనబుల్గా ఉంటుంది ప్రైస్ మాత్రము. నేను అందుకే ఒకసారి హాయ్ చెప్తుంటే ఇంకా వీడియో తీసినాను. ఇది ఈ షాప్ అనమాట, శ్రీ శ్రీ వెన్నెల అనమాట. కరెక్ట్ దాని ఆపోజిట్లో ఉందని మీకు లొకేషన్ చూపించాలని చెప్పేసి చూపిస్తున్నాను. ఇంకా మా పాపకైతే ఎన్ని ఉన్నా సరే ఇంటికి వస్తే మా చెల్లి వాళ్ళని ఏదో ఒకటి కొని కొని అని అడుగుతుంది అనమాట. అది నెక్స్ట్ మహబూబ్నగర్ అసలుకి ఎంత డెవలప్ అయింది కదా, అసలుకి అన్ని కొత్త కొత్త ప్లేసెస్, ఒక మాల్ తప్ప అన్నీ వచ్చేసినాయి అనమాట మహబూబ్నగర్లో. మీరు ఎప్పుడైనా న్యూటౌన్లో ఉన్న ఈ స్వీట్ షాప్ విజిట్ చేసిండ్రా ఎప్పుడైనా? ఇక్కడ కచోరీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది న్యూటౌన్లో కరెక్ట్ సర్కిల్లో అనమాట. నీకు షాప్ పేరు కూడా పెడతాను, మీరు ఒకసారి చూడండి. ఇక్కడ కచోరీ అయితే ఎంత బాగుంటుందో. నేను అసలు ఎప్పుడు మహబూబ్నగర్ వచ్చిన పునుగులు కానీ తమన్నా సమోసా కానీ ఇవి కానీ ఖచ్చితంగా తింటాను. మీకు తమన్నా సమోసా కూడా తిన్నారు ఎప్పుడైనా? నీకు షాప్ పేరు పెట్టినాను చూడండి, లస్సీ తలాబ్ అని చెప్పేసి. చాలా టేస్టీగా ఉందన్నమాట కచోరీ మాత్రం. ఇక్కడ ఇంకా మేము తింటూ ఉన్నాం అనమాట తీసుకొని, మీకు చూపిద్దాము అలాగే అని చెప్పేసి. నేను ఎప్పుడు ఎవ్రీ టైం మహబూబ్నగర్కి వచ్చినప్పుడల్లా ఈ ఒక ఫోర్ ఫైవ్ ప్లేసెస్ ఉన్నాయి, అవి ఖచ్చితంగా నేను విజిట్ చేస్తాను అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఈ హాస్పిటల్ ఉంది కదా, కవితా నర్సింగ్ హోమ్, నాకు చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే మా పాప ఇక్కడనే పుట్టింది అనమాట. నాకు ఎప్పుడు ఇది మా మా ఇంటికి చాలా దగ్గరలో ఉంటుంది అనమాట. నేను ఎప్పుడు మా పాపకి చెప్తుంటాను ఇక్కడనే పుట్టినావు ఇక్కడనే పుట్టినావు అని చెప్పేసి. చాలా స్పెషల్ అనమాట. Thank you. Please subscribe to channel. మీరు మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఏమేమి చూస్తారో నాకు కూడా చెప్పండి. Thank you.